Welcome to NR properties. Present మనకు నార్త్ ఈస్ట్ కార్నర్లో ఒక మంచి డైమెన్షన్తో మనకు ఒక ఓపెన్ ప్లాట్ సేల్ చేస్తున్నారండి. మనకు నార్త్ సైడ్ 25 ఫీట్ రోడ్ ఉంటుంది, ఈస్ట్ సైడ్ 25 ఫీట్ రోడ్ ఉంటుంది, ఇళ్ళ మధ్యలో ఉంటుందండి. ఎవరైనా ప్లాట్ అయినా తీసుకోవచ్చు, అలాగే ఇల్లు అయినా కట్టిస్తామండి ఈ ప్లాట్లో. సో ఒక్కసారి మీకు క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను డైమెన్షన్ ఎలా ఉన్నది, ఈ ప్లాట్కు దగ్గరలో స్కూల్స్ ఏమున్నాయి, కాలేజెస్ ఏమున్నాయి అనేది. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. అలాగే ఎవరైనా ప్రాపర్టీస్ తీసుకోవాలనుకున్నా సరే ఎక్కడైనా సరే మేము హైదరాబాద్లో ప్రాపర్టీస్ మా ఛానల్లో పెడతామండి. సో ఒక్కసారి మేము వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తామండి, ఇదే ప్లాట్ అండి సేల్ చేసేది. మనకి ఈ సైడ్ వచ్చేసి నార్త్ ఉంటుంది, మనకు ఇటు సైడ్ వచ్చేసి ఈస్ట్ ఉంటుంది. నార్త్ ఈస్ట్ కార్నర్ ప్లాట్ అండి ఇది. నియర్ బై చూసుకోవచ్చు, ఇళ్ళ మధ్యలో ఉంటుంది. కేవలం 39 లక్షలు మాత్రమే చెప్తున్నారండి. టోటల్గా ప్లాట్ మొత్తం 39 లక్షలు చెప్తున్నారు. సో రేటు ఇంకా తగ్గిస్తారు. సో రెడీ టు కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు అండి ఈ ప్లాట్లో. సో ఒక్కసారి మీకు క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను. మన ప్లాట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి నార్త్ రోడ్డు, ఇది వచ్చేసి ఈస్ట్ రోడ్డు. మనకు ఈస్ట్ అండ్ నార్త్ మనకు టోటల్గా ఇది 96 గజాల ప్లాట్ అండి. 96 గజాల ప్లాటు, నార్త్ ఈస్ట్ కార్నర్ ఉంటుంది. సో మనకు డైమెన్షన్ చూసుకున్నట్లయితే మనకు ఈస్ట్ సైడ్ వచ్చేసి ఏమో 32 ఉంటుందండి. చూసుకోవచ్చండి, చాలా మంచి డైమెన్షన్ అండి. ఈస్ట్ సైడు 32 ఉంటుంది, నార్త్ సైడు 22.6 ఉంటుందండి. మీరు ఒక్కసారి చూసుకోవచ్చండి. దీంట్లో ఎవరన్నా చిన్న ఇల్లులు కావాలంటే కూడా 2 ఇల్లులు కట్టుకోవచ్చండి ఈజీగా, ఎందుకంటే డైమెన్షన్ చాలా బాగుంటుంది. 32 బై 22.6 అండి. బేసిక్గా ఇలాంటి డైమెన్షన్తో ప్లాట్లు దొరకాలంటే చాలా కష్టం అండి. సో ఓవరాల్గా ఈ ప్లాట్ మొత్తం 39 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. ఎవరైనా కన్స్ట్రక్షన్ చేసుకుంటే కన్స్ట్రక్షన్ లోన్ కూడా తీసుకోవచ్చండి. సో ఈ ప్లాట్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది. బోడుప్పల్ మెయిన్ రోడ్కు దగ్గరలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో మనకు ఈ ప్లాట్కు మనకు ఈ కార్నర్లో మనకు ఇక్కడ నుంచి కొంచెం వీధి పోటు వస్తుందండి. ఈ కార్నర్లో వీధి పోటు వస్తుందండి. అందుకోసం రేట్ కూడా చాలా తక్కువ రేటుకే ఇస్తారు. మనకు ఈస్ట్ 25 ఫీట్ రోడ్ ఉంటుంది, నార్త్ 25 ఫీట్ రోడ్ ఉంటుంది. ఉప్పల్ నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. మనం ఉప్పల్ మెట్రో స్టేషన్కు కేవలం మనం ఒక 8 మినిట్స్లో రీచ్ కావచ్చండి.
ఉప్పల్ మెట్రో స్టేషన్కు 8 నిమిషాల్లో రీచ్ అయితే మనం వితౌట్ ట్రాఫిక్ తోటి మనం ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు అండి. సికింద్రాబాద్ కానీ, అమీర్పేట కానీ, అలాగే మన కుక్కడపల్లి కానీ, ఎస్ఆర్ నగర్ కానీ ఎక్కడికైనా వితౌట్ ట్రాఫిక్ తోటి వెళ్ళిపోవచ్చు. అలాగే మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ అండి. చర్లపల్లి రైల్వే స్టేషన్ అనేది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో పెద్ద railway station Kachiguda railway station, అలాగే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎలాగ ఉందో చర్లపల్లి రైల్వే టెర్మినల్ కూడా అలా కన్స్ట్రక్షన్ చేశారండి. సో దీనికి కూడా మనం కేవలం ఒక 10 నిమిషాల్లోనే రీచ్ కావచ్చు అండి ఈ ప్లాట్ దగ్గర నుండి. సో మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక 2 కిలోమీటర్ రఫ్గా చూసుకున్నట్లయితే కొంచెం అటు ఇటుగా 2 కిలోమీటర్ రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, అలాగే మనకు బస్ స్టాప్ ఉన్నది, అలాగే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, అలాగే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. మన దగ్గర అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. ఈ ప్లాట్కు చుట్టుపక్కల కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. స్కూల్స్ కాంచి హాస్పిటల్స్ దాకా అవైలబుల్ ఉన్నాయండి మన ప్లాట్ దగ్గరలో. ఓవరాల్గా చూసుకున్నట్లయితే 39 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను ఒక మొబైల్ నెంబర్ ఇస్తానండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, indipendenthouse కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అంటే కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా హైదరాబాద్లో ఏ ఏరియాలో అయినా ప్రాపర్టీస్ కొనాలనుకుంటే మాకు ఆ ఏరియా మెన్షన్ చేసి ఈ ఏరియాలో ప్రాపర్టీ కావాలని మాకు మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసినట్లయితే ఆ ఏరియాలో మేము డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తామండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.